Hi friends, welcome back to NR cooking and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ vlog మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇవాళ అయితే నేను ragi చపాతీ గుత్తి వంకాయ స్టైల్లో గుత్తి capsicum curry ఎలా చేయాలో చూపించబోతున్నా అండి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకు సపోర్ట్ చేయండి.
గుత్తి మిరపకాయ కర్రీ చూపించబోతున్నాను. అలానే ragi చపాతి గుత్తి మిరపకాయ అండి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక 10 capsicum తీసుకున్నా, ఒక ఆనియన్, ఒక 2 టమోటో, 2 పచ్చిమిర్చి. చూడండి, గుత్తి మిరపకాయ మసాలా కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు చూడండి. పల్లీలు అంటే ఒక కప్ అయితే సరిపోతాయి. ఉప్పు, కారం, పసుపు, దీనికి కొద్దిగా బిర్యానీ ఆకు, ఇలా మసాలా కొద్దిగా, లవంగా 4, ఒక ఇలాచి, ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, కొద్దిగా వెల్లుల్లిపాయలండి. ఇవి ఒక 10 తీసుకున్నాను నేను. ఇందులో కావడానికి సరిపోతాయి. ఈ కర్రీలోకి ఇవైతే సరిపోతాయండి. మా ఛానల్ కనుక నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. మా ఛానల్ను మీరు సపోర్ట్ చేయాలండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు అయితే వేయించుకోవాలండి. చూడండి, పల్లీలు అయితే వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అయితే ఫస్ట్ అయితే వేపుకోవాలి. ఇవి బాగా వేగితే టేస్ట్ బాగుంటాయండి. కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమంది capsicum అంటే ఇష్టం అండి? మాకు ఒక కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మా ఛానల్లో different different types of recipes ఉన్నాయి. అలానే దసరా ఫెస్టివల్ చేసుకున్నామండి, దీపావళి ఫెస్టివల్ చేసుకున్నాం, అన్ని vlogs అయితే ఉన్నాయి. ఒకసారి చూసి అయితే మాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. చూడండి, ఇలా అయితే వేపుకున్నాక వేసుకున్నాం కొద్దిగా కొబ్బరి అండి. కొబ్బరి కూడా ఫ్రై చేస్తే కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కమెంట్ అయితే పెట్టండి. నేను కూడా ఫస్ట్ టైం చేయబోతున్నానండి ఈ రెసిపీని.
మీరే చెప్పాలి ఎలా వచ్చిందో. ఇవైతే చిన్నగా తరుక్కోవాలండి, ఆనియన్, టమోటో. చూడండి, ఫస్ట్ అయితే చిన్నగా అయితే ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మసాలా చేసుకోవడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా అండి. అందులో మొత్తం ఇప్పుడు పల్లీలు అయితే వేడి పల్లీలు, కొబ్బరి ఫ్రై చేసాం కదా, అవి ఇందులో వేసేస్తున్నా అండి. చూడండి, ఇవైతే వేసేసాను ఇలా పల్లీలు, అది కొబ్బరి, 10 రెమ్మలు ఎల్లిపాయలు, అలానే ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసేసాను. అలానే ధనియా పౌడర్ అండి మొత్తం వేసి ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అండి మిక్సీకి అయితే పట్టాను. చూడండి, మసాలా అయితే ఇలా తయారైంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మసాలా అంతా ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మర్చిపోయా అండి, చింతపండు అయితే పులుసు చేసుకోవడానికి కొద్దిగా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసేటప్పుడు అది వేసుకోవాలి. క్యాప్సికమ్ని మొత్తం ఇది తీసేయాలండి. తీసేస్తే లోపలైతే స్టఫింగ్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం లోపల ఇది ఉంటుంది కదా, ఇది తుమ్ము ఒకటే తీసేసి ఇలా పెట్టుకోవాలి. చూడండి, మొత్తం అలానే చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఇలా మొత్తం ఇలా పెట్టుకొని ఇందులో స్టఫ్ చేసుకోవడమే. ఇప్పుడు పెట్టాను, ఆయిల్ వేసుకో. 10 ఉన్నాయి కదండి, ఒక 1.5 వేస్తున్నా. నూనె వంకాయలాగా కదండి, కొద్దిగా ఆయిల్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఆయిల్ అయితే వేస్తానండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, ఓ 2 కరివేపాకు, బిర్యానీ ఆకు వేసేస్తున్నా. చూడండి, ఇలా వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసేస్తున్నా. చూడండి, మా ఛానల్ను స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి చాలా మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఆనియన్స్ అంతా కొద్దిగా రెడ్ అవ్వాలండి. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోగా మనం స్టఫింగ్ చేసేసుకుందాం. క్యాప్సికంలో స్టఫింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఇలా ముంచాలండి. ఇవి సేమ్ మనం నూనె వంకాయకి ఎలా నింపుతామో దీనికి అలా నింపుతాం, అంతే అండి. అక్కడ వంకాయలో నింపుతాం, ఇక్కడ capsicum దాంట్లో నింపుతాం. ఇక్కడైతే ఇవి మగ్గిపోయాయండి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా మగ్గాలి. ఇప్పుడైతే ఇక్కడే స్టఫింగ్ చేసిన ఉన్నాయండి. అయితే ఫస్ట్ టమోటా అయితే వేసేసి ఇందులో స్టఫింగ్ చేసుకున్న capsicum ని వేసేస్తున్నాం. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. ఇలా అయితే స్టఫ్ చేసుకున్నవన్నీ వేసేసాము. కొద్దిగా పొడి, మసాలా పొడి. ఇక్కడైతే చింతపండు పులుసు అండి. ఇది చింతపండుని బాగా నానబెట్టాను కదా, ఇప్పుడైతే ఇందులో ఈ రసం అయితే వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. చూడండి, ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు అయితే వేసుకున్నాం అంతా. ఇప్పుడైతే వాటర్ వేసుకొని పెట్టుకోవడమే, కుక్కర్ పెట్టుకోవడమే ఒక విజిల్ అండి. ఇప్పుడైతే విజిల్ అయితే చూడండి, విజిల్ అయితే పెట్టేశాను. ఒక విజిల్ వచ్చే వరకు మనమైతే దీన్ని ఉడికించుకోవాలి. ragi చపాతీ ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి, అదే హాఫ్ కప్ ragi పిండి, కొద్దిగా ఆయిల్, ఒక చిటికెడు ఉప్పు అండి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. ఇవన్నీ వేసేసి నిదానంగా కలపాలి. అంతే అండి. ragi పిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాబట్టి నేను ఇలా గోధుమ పిండిలో వేసుకొని ragi చపాతీ చేయబోతున్నానండి. పిల్లలు కూడా తినరు కదండి ragi, కాబట్టి ఇలా చేసి పెట్టామనుకోండి, ఒకటి కాదు రెండు తిని సంతోషిస్తారు. మన వాళ్ళు తింటే మనకు సంతోషం కదండి. ఇలా మొత్తం ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా బాగుంటుంది చేసి పెడితే. నేనైతే ఇలా చేసి పెడతానండి. మరి మీరు కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అంతే అండి. ఈ విజిల్ వచ్చేలోపు మనం చపాతీ పిండి రెడీ అవుతుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి ఈ ragi చపాతీకి. సేమ్ రొట్టెలా కూడా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో అయితే పెట్టండి.
capsicum curry ఎలా వస్తుందో ఏమో చూడాలి అండి. ఇప్పుడు అయితే విజిల్ కూడా వచ్చేసింది. చూడండి, విజిల్ కూడా వచ్చేసింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను ఒక విజిల్కి. ఇప్పుడైతే మొత్తం ఈ పిండి ముద్దని కలుపు. చపాతీకి పిండి అయితే రెడీ. చూడండి, చపాతీ పిండి కాకుండా ragi పిండి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే ఇది ఒక 5 మినిట్స్ రెస్ట్ చేసి పెట్టుకుంటే మనము చపాతీ తిక్కోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే మూసేసి పెట్టుకున్నా ఒక 5 మినిట్స్ అండి. అయితే ఎలా వచ్చిందో చూసేద్దాం. మొత్తం అయితే ప్రెషర్ అయితే పోయింది. చూడండి, yummy yummy tasty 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 capsicum గుత్తి కర్రీ రెడీ. గుత్తి మసాలా కర్రీ, capsicum గుత్తి మసాలా కర్రీ చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి చూడండి, వాటర్ వాటరీగా ఉంది. కొద్దిగా చిన్న మంటపై పెట్టాలి. చూస్తుంటేనే నోరు ఊరుతా ఉంది కదా, మీకు కూడా అలానే ఉందా? కర్రీ అయితే ఎలా వచ్చిందో చూసేద్దాం. ఇప్పుడైతే చపాతీ అయితే చేసుకుందాం. ragi చపాతీ ప్యాన్ అయితే పెట్టానండి, అప్పుడే వెలిగించాను. ఇప్పుడైతే ఒక 2 చపాతీస్ అయితే చేసుకుందాం. ఇలా రౌండ్గా అయితే చేసుకున్నా, ఆయిల్ తీసుకున్నా, పొడి పిండి తీసుకున్నా. ఇప్పుడు ఇలా చపాతీస్ అయితే చేసి చూస్తానండి మీకోసం. ragi చపాతీస్ అయితే చేశానండి నేను 2. ఇప్పుడైతే కాల్చుకుందాం. పెనంపై ragi చపాతీ ఉంది, ఎలా ఉందో చూడండి. చూడండి చూడండి, ragi చపాతీ అయితే రొట్టెలా కూడా కాల్చుకోవచ్చండి, ఆయిల్ వేయకుండా. ఈ చపాతీస్ కొద్దిగా వేస్తున్నా నేనైతే. చూడండి, yummy yummy tasty tasty ragi chapati ready అయిపోయింది. చూడండి, మొత్తం ఒక ప్లేట్ అయితే తీసుకున్నా. లో ragi చపాతీ. ఇప్పుడైతే ఇంకోటి కాల్చు. ఇది ఆయిల్ లేకుండా కాల్స్తున్నా మీకోసం.
చూడండి, కొద్దిగా కాలలేదు, ఇంకా కాలుతుంది. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, లైట్గా పొంగుతూ ఉంది చపాతీ అయితే. చూడండి, కాలింది చపాతీ అయితే రెడీ. ఇప్పుడైతే కర్రీ వేసుకొని తినడమే ఆలస్యం. చూడండి, ఇదైతే కాలిద్ది ఇలా వెనక. చూడండి, చపాతీ అయితే రెడీ. చూడండి, చపాతీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే కర్రీ పెట్టేసి చపాతీస్. చూడండి, గ్రేవీ ఎంత చక్కగా ఉందో. చూడండి, capsicum గుత్తి మసాలా కర్రీ రెడీ. ఎలా వచ్చిందో చూడండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. అలానే కర్రీ చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.